మన ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ chittoor జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే ఒక సంచలనాత్మకంగా మహాసభలు జరిపి చాలా యాక్టివ్గా chittoor జిల్లా కమిటీ అనేక రకాల కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగానే ఒక మంచి పేరు తీసుకొచ్చిన మీకు అందరికీ కూడా మరొకసారి సిఐటి జిల్లా కమిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ప్రధానంగా మీరందరూ కూడా గమనించాల్సింది, జిల్లాలో ఓ ప్రజా సమస్యల మీద మీరందరూ కూడా రకరకాల కార్యక్రమాలను వెలుగులోకి తీసుకొస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ప్రధానంగా ఒక అంతర్జాతీయంగా అంతర్జాతీయ పరిణామాలు చాలా వేగంగా మార్పులు చెందుతున్నాయి. ఆ మార్పుల్లో భాగంగానే మన దేశం ఒక ప్రమాదంలో పడతా ఉంది. మీరు గమనించుంటారు, ఈ వారం రోజుల కాలంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మన దేశం మీద యాభై శాతం సుంకాలు విధించాడు. అయితే ఇప్పుడు ప్రజెంట్ యాభై శాతం. అయితే ఈ ప్రభావం ఈ నెల, ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి మన దేశం మీద యుద్ధ ప్రభావం ప్రకటించినప్పటి నుంచి అనేక రకాల ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళిపోవడానికి మన దేశం ఒక ప్రమాదంలోకి రాబోతోంది. ఎందుకు ప్రధానంగా ఇంత ప్రమాదకరంగా వచ్చింది? మన దేశం రష్యా నుంచి చమురులు దిగుమతి చేసుకుంటోంది. దీని మీద ఒక కక్ష సాధింపు చర్యగా అమెరికా అధ్యక్షుడు, మీరు రష్యా నుంచి తీసుకుంటారా, కాబట్టి మేము చెప్పింది వినాలని చెప్పని ఒక సామ్రాజ్యవాదం అన్ని దేశాల మీద చాలా వేగంగా దాడి చేసే పని చేస్తాం. అందువల్ల మొన్నటి వరకు ఎవరు అధ్యక్షుడు వచ్చినా అమెరికా అధ్యక్షుడు ప్రపంచం మొత్తం తన గుప్పెట్లో ఉండాలని చెప్పి శాసించే పని చేశారు. దాని నుంచి బయటపడడానికి ఒక మంచి పరిణామాలు చైనాలో ఇరవై ఐదవ శిఖరాగ్ర సమావేశాలు జరిగాయి. ఆ సమావేశాల్లో ఒక మంచి నిర్ణయాలు తీసుకున్నారు. పదకొండు సంవత్సరాల తర్వాత మన దేశ ప్రధాని మోడీ కూడా చైనాలో అడుగుపెట్టాడు. ఆ పరిణామాలు ఒక మన దేశానికి కూడా ఒక మంచి శుభపరిణామంగా, మొన్నటి వరకు ప్రపంచాన్నంతా కూడా ఏకధ్రువ ప్రపంచం అని చెప్పి శాసించే స్థాయిలో ఉన్న క్రమంలో ఇప్పుడు ఏకధ్రువ ప్రపంచం పక్కకెళ్ళి బహుళ ధ్రువ ప్రపంచం వచ్చింది. ఇది ఒక మంచి పరిణామ సంకేతాలు ప్రపంచానికి. అలాంటి సంకేతాలను మనం అందరం కూడా స్వాగతించాలి.
సామ్రాజ్యవాద ప్రమాదం నుంచి బయటపడడానికి మనం అందరం కూడా స్వాగతించడానికి మంచి అవకాశం వచ్చింది. ఆ అవకాశంలో మీరందరూ కూడా భాగం పంచుకోవాలని చెప్పి, దీంట్లో మనకు ప్రమాదకరమైనది ఏంటంటే మోడీ మనటి వరకు ఒక కార్మిక చట్టాలను రద్దు చేసి బ్రిటిష్ కాలంలో ఉన్నప్పటి నుంచి మనకు రక్షణగా, అప్పుడు బ్రిటిష్ పరిపాలించే వాళ్ళు కూడా మన దేశంలో కార్మిక చట్టాలు పెట్టారు. ఆ చట్టాలను రద్దు చేసి ఇప్పుడు నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చారు. ఆ లేబర్ కోడ్స్లో మనకు ప్రధానంగా మన వర్కింగ్ జర్నలిస్టులకు ప్రమాదకరమైన రెండు చట్టాలు ఉన్నాయి. మనం మనం చేసాం, మీరందరూ కూడా మద్దతు ఇచ్చారు. జూలై తొమ్మిదో తేదీన దేశవ్యాప్తంగా సమ్మె. మరి ఆ సమ్మెలో మనకు వర్కింగ్ జర్నలిస్టులు వాళ్ళకందరికీ కూడా రెండు ప్రమాదకరమైన చట్టాలు ఉన్నాయి. మరి ఆ చట్టాలని కాపాడుకోవడంలో ఇతర యూనియన్లన్నీ అంత సీరియస్గా సపోర్ట్ చేయకపోయినా మనం ప్రత్యక్షంగా మరి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నల్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ప్రత్యక్షంగా భాగస్వాములయ్యి మొత్తం ఆ చట్టాలను వెనక్కి త్రిప్పుకొట్టగలగాలని చెప్పి మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. మీకు అందరికీ కూడా మేము సిఐటి నుంచి మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నాం. ఇలాంటి ప్రజా సమస్యల మీద ఒక వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సమస్యలే కాకుండా, లేకపోతే వర్కింగ్ జర్నలిస్టుల సమస్యలే కాకుండా ఒక ప్రజా సమస్యల మీద, రైతుల సమస్యల మీద, కార్మికుల సమస్యల మీద ఏ సమస్య వచ్చినా మీరు కొద్ది మద్దతుగా ఉంటామని చెప్పి ఫెడరేషన్, వాస్తవంగా ఇతర యూనియన్లన్నీ కూడా అంత ప్రత్యక్షంగా మద్దతు ఇవ్వడం లేదు. కానీ ఫెడరేషన్ గా మేము ప్రజల పక్షాన్ని నిలబడతాం. మా స్వార్థం కోసమే కాదు, ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం, ఈ జిల్లాలోని ప్రజల కోసం మేము ప్రత్యక్షంగా పాల్గొంటామని చెప్పి మీరందరూ కూడా అనేక రకాల కార్యక్రమాల్లో భాగం పంచుకుంటున్నారు. అందువల్ల ఇలాంటి కార్యక్రమాలు రేపు భవిష్యత్తులో కూడా, ఎందుకంటే అందరూ కూడా యూనియన్లు పెట్టుకుంటే ఏదో వాళ్ళ స్వార్థం కోసం చూసుకుంటున్నారు, వాళ్ళ జీతాల కోసం చూసుకుంటున్నారు అని చెప్పి ఒక చర్చ జరుగుతాను. కానీ అలాంటి చర్చని పక్కన పెట్టడానికి మన జర్నలిస్ట్ ఫెడరేషన్ వాళ్ళ స్వార్థం కోసమే కాదు, ఇది ప్రజల సమస్యల మీద కూడా వాళ్ళు పోరాటం చేస్తున్నారని చెప్పని ఒక చర్చ జరగడానికి మీరందరూ కూడా ఏ సమస్య వచ్చినా మీరు ప్రత్యక్షంగా చేస్తున్నారు. ఇలా
ఏప్రిల్ మాసంలో అత్యంత ఘనంగా జిల్లా నాలుగో మహాసభలు జరుపుకున్నాం. ఈ సమావేశానికి మంత్రి గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేలతో పాటు జిల్లా కలెక్టర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అధ్యక్షులు కూడా సమావేశానికి హాజరయ్యారు. నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుగా సమావేశం జరిగింది. రాష్ట్ర నాయకత్వం అలాగే జిల్లా కమిటీ అందరి సమన్వయంతో విజయవంతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం జయప్రదం చేసుకున్నాం. అదే సమావేశంలో కొన్ని నిర్ణయాలు కూడా చేశాం. ఆ నిర్ణయాలకు అనుగుణంగా తొలి ప్రాతిపదికన అందరికీ కూడా ఆరోగ్య బీమా, ప్రమాద బీమా కట్టాలని కూడా నిర్ణయం తీసుకున్నాం. అందుకు స్థానిక ఎమ్మెల్యే కూడా ఆయన వంతు సహకారం కూడా ఆర్థిక సహాయం అందించారు. ఆ క్రమంలో ఇప్పటిదాకా దాదాపుగా ఒక రెండు వందల మంది ఎవరైతే అక్రిడేషన్ జర్నలిస్ట్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా హెల్త్ కార్డులు అయితే చెల్లించడం జరిగింది. మిగిలిన నాన్ అక్రిడేషన్ జర్నలిస్టులు కూడా వేరే ప్రైవేట్ ఇన్సూరెన్స్ తో మన రాష్ట్ర నాయకులు ఇక్కడ సంప్రదించారు. సో అక్కడి నుంచి ఒక నివేదిక అందిన తర్వాత వారందరికీ కూడా అక్రిడేషన్ ఆరోగ్య బీమా అక్రిడేషన్ లేని వాళ్ళకి కూడా ఆరోగ్య బీమా కట్టడానికి జిల్లా నాయకత్వం సిద్ధంగా ఉంది. ప్రధానంగా రాష్ట్ర మహాసభలు నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుగా జరిగినట్టు మేము భావిస్తున్నాం. అయితే మహాసభలు ఎలా జరిగాయి, వాళ్ళ అభిప్రాయాలు తెలపాల్సిందిగా కమిటీ మెంబర్ని కోరుతున్నాం.
అటువంటి మన apwjf యూనియన్ నాయకులకు, జిల్లా కార్యకర్తలకు, అలాగే అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు మనం ముఖ్యంగా ఇక్కడ మీటింగ్ ఎందుకు పెట్టుకున్నామంటే, మనము ఏప్రిల్లో మన ప్రకాష్ చెప్పినట్టు మహాసభలు నిర్వహించాము. ఆ మహాసభల్లో ఏం జరిగింది, ఇప్పుడు మనం ఏం చేయాలా, ఆ దానిపైన ఈరోజు చర్చిద్దామని చెప్పేసి ఈరోజు పిలిచాము. అదేవిధంగా ఎక్కడ ఏ సమస్య వచ్చినా అందరికంటే ముందు apwjf మన యూనియన్ ఉంది, యూనియన్ కొట్లాడుతూ ఉంది, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా మనం చేస్తూ ఉన్నాము. అంతే కదా. మీ సలహాలు సూచనలు ఉంటే తెలియజేయాలని.
ఏప్రిల్లో జరిగిన మహాసభల విజయవంతానికి జిల్లాలోని జిల్లా కార్యవర్గంతో పాటు ప్రతి సభ్యుడు కూడా శక్తి వంచన లేకుండా కృషి చేశాడు. కాబట్టి మనం రాష్ట్రానికే ఆదర్శంగా నిలిచి మన సభను విజయవంతం చేసుకున్నాం. అలాగే త్వరలో రాష్ట్ర మహాసభలు కూడా జరిగే అవకాశం ఉంది. దానికి అనుగుణంగా ఇప్పటి నుంచే కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుని జిల్లా నుంచి అధిక సంఖ్యలో సభ్యులు పోయేసి రాష్ట్ర మహాసభలు జయప్రదం కావడానికి ప్రతి ఒక్కరూ కృషి చేస్తారని ఆశిస్తున్నాను. తరువాత ఇప్పటి వరకు మహాసభలు జరిగిన అనంతరం ప్రతి రెండు మూడు మాసాలకి జిల్లా కార్యవర్గ సమావేశం జరగాల్సిన ఆనవాయితీ ఉంది. ఈసారి కొంత లేట్ అయింది కాబట్టి అందరూ కూడా అన్నిదా భావించుకోకండి. ప్రతి ఇక మీదట ప్రతి రెండు నెలలకు మూడు నెలలకు కార్యవర్గ సమావేశం జరుగుతుంది. భవిష్యత్తు కార్యాచరణ కూడా మనం ఆలోచించుకునేదానికి అవకాశం ఉంటుంది. మనం అదృష్టమో లేదా దురదృష్టమో కానీ ఇదివరకు పుంగనూరు నియోజకవర్గం మన chittoor జిల్లాలో ఉండింది. ఇప్పుడు విడిపోయేసి అన్నమయ్య జిల్లానో లేదా మదనపల్లి జిల్లానో ఏ కాబోయే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల లాభము ఉంది, నష్టము ఉంది. కాబట్టి ఇప్పుడు జిల్లా కమిటీ అను తీర్మానం మేరకు సరే సరే.
రాష్ట్రంలోని కనీవిని ఎరగని రీతిలో మనం apwjf జిల్లా మహాసభలను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని అందులో మేం పుంగనూరు సభ్యులంతా chittoor జిల్లా అందరు సభ్యులతో పాటు కలిసి చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించినాము. చాలా బాగా సక్సెస్ అయింది. ఇప్పుడు జిల్లాలో హెల్త్ కార్డుల ఇష్యూకి మనం డేట్ చెప్పమంటా ఉన్నారు. అది ఎం డేట్కి ఆయన ఓకే డేట్ మనమందరూ కూడా రెడీ అయ్యేది అనేది నా అభిప్రాయము. ఇదే విధంగా ఇప్పుడు పుంగనూరు కాన్స్టిట్యున్సీ ఇప్పుడు అన్నమయ్య జిల్లాకు మారిపోతుంది. మదనపల్లి జిల్లా కావచ్చు, అన్నమయ్య జిల్లా కావచ్చు. ఆ జిల్లాలో కూడా మనం ఇదే విధంగా కష్టపడి మన యూనియన్ని బాగా పటిష్టం చేద్దామనేది నా అభిప్రాయం.
ఎక్కువగానే ఉంటుంది.
కామ్రేడ్స్, మన మహాసభలకు సంబంధించే అన్నీ కూడా చెప్పడం జరిగింది. మహాసభల్లో కీలకంగా ఒకే ఒక అంశం, మనకి ఎవరైతే ఆపోజిట్ యూనియన్ ఉందో ఆ యూనియన్ అవాక్ అయ్యే విధంగా వీళ్ళ యూనియన్ బలపడుతుందా లేదా అనుకునేటటువంటి వాళ్ళ నోర్లు మూతపడేలాగా మన మహాసభ జరిగింది. chittoor జిల్లా ఏపీజేడబ్ల్యూఎఫ్ మనం మన యూనియన్ మహాసభ బ్రహ్మాండంగా జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే. మహాసభ తర్వాత మన ముందున్నటువంటి కర్తవ్యాల్లో ప్రధానంగా మన యూనియన్ విస్తరణకు సంబంధించి, అలాగే ఏవైతే మన సమీప జిల్లాల్లో రాయలసీమకు సంబంధించిన మిగతా జిల్లాల్లో కూడా మన యూనియన్ని బలోపేతం చేయడానికి ఏదైతే ఆదర్శవంతంగా మన జిల్లా మహాసభను విజయవంతం చేశామో మన అందరిపైన బాధ్యత ఉంటుంది. ఆ క్రమంలోనే మిగతా జిల్లాల్లో కూడా మన యూనియన్ మరింత పటిష్టం చేయడానికి, అక్కడ కూడా మన కార్యక్రమాలు విస్తృతంగా జరగడానికి మన అందరం కూడా సహకరించి ఎవరైతే బాధ్యులు తీసు బాధ్యత తీసుకొని పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా తోడ్పాటును అందిద్దాం. ఆ విధంగా మన యూనియన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి మనందరం కూడా సహకరిద్దాం. అట్లే పుంగనూరుకు సంబంధించి మదనపల్లి జిల్లా అనే యూనియనే, ఆ జిల్లాల్లో కూడా మన యూనియన్ విస్తరణకు ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం కానీ సభ్యులు కానీ బాగా తోడ్పడతారు. ఆ జిల్లాల్లో కూడా మరింత మన యూనియన్ బలోపేతం కావడానికి బాగా ఉపయోగపడుతుంది. chittoor జిల్లాలో కూడా ఏదైతే దాదాపు ఇప్పటికే మన యూనియన్ సభ్యత్వం బాగా పెరిగింది, మన కార్యక్రమాలు విస్తృతంగా నిర్వహిస్తున్నాం. జిల్లాలోని దాదాపు అన్ని నియోజకవర్గాల్లో మనం ఏదైతే పిలిపిస్తే ఆ పిలుపులన్నీ కూడా విజయవంతమవుతున్నాయి. ఇవన్నీ కూడా మన అందరం కూడా గర్వకారణంగా చెప్పుకుంటూ మరింత ముందుకు పోవడానికి స్ఫూర్తినిస్తాయని చెప్పి భావిస్తూ తర్వాత మా నియోజకవర్గానికి సంబంధించిన విషయాలు మళ్ళీ మాట్లాడదాం.
చిల్లర సమస్యలే సాధిస్తున్నాం. ఇంకా మిగిలిన నాకు పెద్ద పెద్ద ఉన్నాయి కాబట్టి కాబట్టి సాధించాము, కొంతవరకే కొంటాము, సాధించాలి ఇంకెంతో అంటారు. కాబట్టి నిజంగానే ఇలాంటి మీటింగ్లు నిరవధికంగా సాగుతూ ఉంటే, కన్సిస్టెన్సీ అనేది ఉంటే మన అస్తిత్వాన్ని కాపాడుకుంటాం, మన జర్నలిజం కాపాడుకుంటాం, ఏపీడబ్ల్యూ కాపాడుకుంటాం, మన ఐక్యతను కాపాడుకునే జనబలం, జనశక్తి, జన ఐక్యత, ఇవన్నీ కూడా మనం ఎప్పటికీ ఇలా కొనసాగుతూ ఉంటే ఇలాంటి మహాసభ లేదు. ఇంకోసారి మనం పెట్టే మహాసభలో ప్రపంచం మన వైపు చూస్తుంది. కాబట్టి నేనైతే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. మహాసభలు బట్టి నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. ఏదైనా ఒక మంత్రి రావడం, పెద్ద పెద్ద వాళ్ళంతా వచ్చి మనం కూర్చొని అక్కడ మన దగ్గర కూర్చొని మన గురించి మాట్లాడడం, మన గురించి డిస్కస్ చేయడం ఎక్కడ కానీ ఏ సంఘానికి కానీ ఏ విధంగా అలాంటి ఆ గుర్తింపు రాలేదు. కానీ ఈ గుర్తింపు అంతా రావడానికి కారణం ఏంటంటే మన ఐక్యత.
కాబట్టి మనం ఐక్యంగా ఉండి ముందుకెళ్దాం. ఏం చిన్న చిన్న ఏమైనా పొరపాట్లు ఉంటే వాటిని పరిష్కరించుకో, కూర్చుందాం. చిలకల్లా చిలికితే వెన్నబడుతుంది, కూర్చొని ఏమన్నా పోతుంటే కాదు, కూర్చోవాలా, అందరూ వాడాలా. చిలికితే వెన్నబడుతుంది, అట్లే పెడితే వెన్నబడుతుంది. కాబట్టి చిలకాల చిలక అంటే వెన్నబడుతుంది, వెన్న చేస్తాం బయట. కాబట్టి ఇక్కడ కూడా అలాంటి ఏమైనా ఉంటే కూర్చోవాలా, డిస్కస్ చేసుకోవాలా, మంచి చెడు ఉంటే మాట్లాడుకోవాలి. కాబట్టి ఈ మహాసభలను బట్టి నేను ఎంత చెప్పినా కూడా తక్కువే. ఈ మహాసభల్లో నేను నూతన ఉద్యోగాలు పొందుతున్నాను. అదే నూతన ఉద్యోగంతో రాబోయే మహాసభల వరకు కూడా, జరగబోయేటువంటి రాష్ట్ర మహాసభలు కూడా ఖచ్చితంగా అలాంటి రూపే ఉంటుందని.
రాష్ట్ర కమిటీ నుంచి జిల్లా కమిటీకి కొన్ని సూచనలు, అదేవిధంగా నియోజకవర్గ కమిటీకి కొన్ని సూచనలు, ఇదే చెప్పేటువంటి అంశం. Comrades, Andhra Pradesh working journalist federation తరఫున మనం చేసిన పోరాట ఫలితంగానే అక్రిడేషన్ జీవో వచ్చిందని చెప్పడానికి ఏమాత్రం సంకోచం లేదు. ఇరవై ఆరు జిల్లాల్లోన జర్నలిస్టుల డిమాండ్స్ డే రోజు మనం జరిపినటువంటి ఉద్యమం ఫలితంగానే మరుసటి రోజు జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో అక్రిడేషన్కి సంబంధించినటువంటి ఒక జీవో రిలీజ్ చేసింది. మళ్ళీ మనం ఒక డిమాండ్ పెట్టాం. ఆ జీవోలో కొన్ని జర్నలిస్టులకు సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి. ఈ అంశాలన్నింటినీ కూడా పునః పరిశీలించమని చెప్పేసి ప్రభుత్వానికి మన ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ బృందం వెళ్ళి ఒక విజ్ఞప్తి చేసింది. ఆ విజ్ఞప్తి మేరకే మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు కూడా మనకందరికి కూడా మెసేజ్లు పెట్టారు. ఏం పెట్టారంటే, జర్నలిస్టులకు సంబంధించి అక్రిడేషన్ జీవోకి సంబంధించి ఏమన్నా క్షేత్రస్థాయిలో సమస్యలు ఉంటే కూడా జీవోకి సంబంధించి మాకు తెలియజేసినారంటే అవన్నీ కూడా క్రోడీకరించి మళ్ళీ ప్రభుత్వం ముందు మన ప్రతిపాదన ఉంచుతామని చెప్పేసి చెప్పారు. దానికి సంబంధించి జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు అందరూ కూడా, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు కూడా, ప్రధాన కార్యదర్శి కూడా మన ప్రధాన కార్యదర్శి గారు మెసేజ్లు పెట్టడం జరిగింది. కామ్రేడ్స్, ఇంకా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మనం ఇప్పుడు ఎప్పుడు చర్చించుకుంటూ ఉండేదే. ముఖ్యంగా మనం డిమాండ్ చేస్తున్నటువంటి మీడియా కమిషన్ ఏర్పాటు పైన ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి మీడియా కమిషన్ సాధించుకుంటే తప్ప మనలకి భద్రత ఉండదు అని చెప్పేటువంటి అంశానికి, స్పష్టమైనటువంటి అంశానికి వచ్చింది. బాగా గమనించండి కామ్రేడ్స్, మీడియా కమిషన్ అంటే కొంత మనకు కూడా అవగాహన ఉండాలి. మీడియా కమిషన్ అంటే ఎస్సీ కమిషన్ ఉంది, ఎస్టీ కమిషన్ ఉంది, మానవ హక్కుల సంఘం కమిషన్ ఉంది, హ్యూమన్ రైట్స్ కమిషన్. అదేవిధంగా మీడియా కమిషన్ అనేది ఏర్పాటు చేయాలంటాం. ఇప్పుడు ఎస్సీల పైన ఎస్టీల పైన ఎలా దాడులు జరిగినప్పుడు ఆ కమిషన్ స్పందిస్తుందో, మానవ హక్కులపైన దాడులు జరిగినప్పుడు ఆ కమిషన్ ఎలా స్పందిస్తుందో, అదేవిధంగా జర్నలిస్టుల హక్కులపైన మీడియా వర్గాలపైన జరిగేటువంటి దాడులపైన మీడియా కమిషన్ స్పందిస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ అంశాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి మీడియా కమిషన్ యొక్క ఏర్పాటు యొక్క ఆవశ్యకతను గుర్తించాలని చెప్పేసి మన ఉద్యమం నిర్వహిస్తున్నాం. ఇంకా జనరల్గా ఉన్నటువంటి అంశాలే హౌస్ సైట్స్ కానీ, అదేవిధంగా పెన్షన్ విధానం కానీ, ఇవన్నీ కూడా మీకు మొన్న మన రాష్ట్ర కమిటీ చాలా గుర్తించింది. దాదాపు పద్దెనిమిది రాష్ట్రాలు ఈరోజు పెన్షన్ సదుపాయాన్ని జర్నలిస్టులకు కల్పించారు. అందులో మన రాష్ట్రం లేకపోవడం మన దురదృష్టకరం. మన రాష్ట్రం కూడా జర్నలిస్టులందరికీ కూడా పెన్షన్ సౌకర్యం కల్పించాలనే ఒక ఉద్యమాన్ని అయితే ఉధృతం చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా కూడా నిర్మాణాత్మకమైనటువంటి ఉద్యమాన్ని నిర్వహించేందుకు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ పోరాటం చేస్తాను. నెక్స్ట్ ఏంటంటే ఈ మధ్య గాజాలో జరిగినటువంటి జర్నలిస్టులపై జరిగినటువంటి ఆ మారణ హోమాన్ని ఖండిస్తూ మొట్టమొదటిసారిగా ఢిల్లీలో ఉన్నటువంటి మన ఢిల్లీ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. భారతదేశంలోనే ఫస్ట్ మన యూనియన్ అక్కడ స్టార్ట్ చేసింది. ఆ స్టార్ట్ చేసిన తర్వాత మన ఆల్ ఇండియా స్థాయిలో ఉన్నటువంటి ఆల్ ఇండియా జర్నలిస్ట్ అలయన్స్ మన యూనియన్ రాష్ట్ర దేశవ్యాప్తంగా ఉద్యమానికి పిలుపునిస్తే, ఈ ఉద్యమం ఫలితం భాగంగా భారత హై కమిషన్ కూడా ఇది చాలా హేయమైన చర్య అని చెప్పేసి భారత ప్రభుత్వం తరఫున కూడా ఆ గాజాలో జరిగినటువంటి ఆ మరణ హోమాన్ని ఖండించిందని చెప్పేసి తెలియజేస్తున్నా. అంటే మన జాతీయ స్థాయి ఉద్యమాలు అంత నిర్మాణాత్మకంగా ఉన్నాయని చెప్పి చెప్పడంలో నిజంగా కూడా గర్విస్తున్నాను కామ్రేడ్స్. ఇది ఆ జాతీయ స్థాయికి నాయకత్వం వహిస్తున్నటువంటి జర్నలిస్టులు ఎవరు అంటే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ నేతలే జాతీయ స్థాయి ఉద్యమానికి నాయకత్వం వహించి భారతదేశ ప్రభుత్వాన్ని ఆ జర్నలిస్టుల పైన జరిగినటువంటి దాడిని ఖండించినారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను కామ్రేడ్స్. ఇది అవుట్లుక్ గా మీకు చెప్పదలుచుకున్నాం. రెండోది కూడా ఏంటంటే చాలే, ఇది మన ఎంత